చికిత్స కోసం సంప్రదించండి హాస్పిటల్ నమస్తే రమగారు నమస్తే జయ రమగారు మనకు కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా విశేషం ఉంటుంది కదండి అట్లా మరి ఈ మాసంలో వచ్చే అమావాస్య కూడా అంతేనా ఈ రోజు ఏం చేయాలి అసలు అమావాస్య నాడు ప్రత్యేకంగా చేసేది ఏమీ లేదు అమావాస్య నాటికి ముప్పై రోజులు పూర్తవుతాయి కార్తీకం కార్తీక ముప్పై రోజులు పూర్తవుతాయి అయితే ఈ అమావాస్య వెళ్తూ ఉండగానే పాడ్యం వస్తుంది కదా అవును దాన్ని పోలిపాడ్యం అంటారు అమావాస్య నాటి సాయంకాలం నుంచో లేదా అమావాస్య వెళ్తూ ఉండగానో పాడ్యం నాడు కుదరని వాళ్ళు అమావాస్య నాడు ఆఖరి దీపాలు పెట్టుకుంటారు ఇది ఏమిటంటే నీటిలో దీపాలను వదిలిపెట్టే కార్యక్రమం చేస్తారు ఎక్కువగా పోలిపాడ్యంకి ఒక ప్రత్యేకమైన కథనం కూడా ఉంటుంది కార్తీక పురాణంలోను చెప్పబడుతుంది పోలి స్వర్గారోహణ ఈ పోలి అంటే ఏమిటో తమాషాగా ఉంది పోలమ్మ అమ్మాయి పేరు పోలాలు పెట్టుకుంటారు పోలేరమ్మ మీద పెడతారు కదా ఆ ఇంట్లో ఆఖరిన పుట్టిన పిల్లలు లేక లేక పుట్టిన ఆడపిల్లలు చచ్చి బతికిన పిల్లలు వాళ్ళకి పోలి పేర్లు పెడతారు పోలి అని పిలుస్తారు ఎంతమంది కనపడతారు ఆ పోలి పోలాలు పోలమ్మ ఇలా అయితే ఈ పోలి కథ చాలా వింతగా ఉంటుంది ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుంటారు దీపాన్ని పెడతారు ఏంటంటే ఇప్పుడు నెల రోజులు మనం కార్తీకం శుద్ధంగా చేసుకుంటారు ప్రతి వాళ్ళు కూడా అవును మిగిలిన ఏ విధానాలు ధర్మాలు అవి ఇవి చేసినా చేయకపోయినా పొద్దున్నే స్నానం దీపం ఊర్లలో ఉండే వాళ్ళు ఏం చేస్తారు చెరువుకి వెళ్ళి స్నానం చేసేయటం చెరువు గట్టును దీపం పెట్టేసుకోవటం వెళ్ళేటప్పుడే పట్టుకెళ్ళిపోతారు వస్తువులు నేను దీపం ప్రమిదలు ఒత్తులు పట్టుకెళ్ళిపోతారు దేవాలయాలు ఏవైనా చెరువు గట్టునే ఉంటే తా స్నానం చేసేయటం ఆ తడిబట్టలు బట్టలు పెడిచేసుకుని సూర్యుడికి అర్ఘ్యం చేసుకుని దండం పెట్టేది అర్ఘ్యాలు ఇంకా సూర్యోదయం కాదు దండం పెడతారు రాని సూర్యుడికి దీపం పెట్టేసుకుంటారు ఆడవాళ్ళు మగవాళ్ళు అయితే సంధ్యావందనాది కార్యక్రమాలు దేవాలయ చెరువు ఘటనో నదీ తీరానో అలాగే చేసుకునేవాళ్ళు బావి దగ్గర స్నానం చేసి వచ్చేదారిలో ఉన్న దేవాలయంలో దీపం పెట్టి వచ్చేసే పద్ధతి కూడా కనపడుతుంది ఈ ఊళ్ళల్లో చిన్న చిన్న పల్లెల్లో దేవాలయాలు అవి లేని వాళ్ళు ఏం చేసేవాళ్ళు సమీపంలో ఉన్న నదీ తీరాలకి వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళక్కడ అక్కడ నివసించి నెల రోజులు దీపం పెట్టుకొచ్చేవాళ్ళు తెల్లవారుజామునే నాలుగు మూడు గంటలకల్లా బయలుదేరి వెళ్ళిపోయి అప్పుడు ఏముంది ఆరింటికి వాళ్ళు సాయంత్రం మూడింటికి లేవడం ఏమీ కష్టంగా అవును అవును ఈ వెళ్ళిపోయి మూడు గంటలకల్లా వెళ్ళటము దీ స్నానం చేయటము దీపారాధన చేసుకోవటం తెల్లవారేసరికి మళ్ళీ ఊళ్ళోకి వచ్చేసేయటం దూరంగా ఉన్న నది తీరాలకు కూడా ఇలాగే వెళ్ళేవాళ్ళు తీర్థాలకు వెళ్తాం ఇది ఒక విధానంగా వెళ్తుంది ఇప్పుడు కూడా మనం అలాగే ఇంచుమించుగా చేస్తున్నాం మనకేంటంటే జనాభా పెరిగారు జనాభాసాలు పెరిగిపోయినాయి ఈ నదీ నదాలు చెరువులు జామలు మనకేమీ లేవు చెరువులో స్నానం చేస్తే ఏదో పిచ్చెక్కినట్టు ఉంటుంది స్విమ్మింగ్ పూల్లోనూ వాటిలలోనూ స్నానాలు చేయలేం కదా సంబంధమైన జలాలు కావు అవి ప్రాక్టికల్గా కుదరదు కదా అవును కాబట్టి మనకు పుష్కలంగా స్విమ్మింగ్ పూల్స్ ఉన్నప్పటికీ మన ఊళ్ళల్లో కుదరదు అవును ఏదో ఇంట్లోనే స్నానం చేస్తాం కుదిరితే ఏదైనా ఒక్క రోజు వెళ్ళి ఏ నదిలోనో ఏ చెరువులోనో చేస్తాం ఇలా ముప్పై రోజులు చేశాక ముప్పై అంటే రోజులకి ముప్పై చెప్తాం తిథులు అవో పదిహేను తిథులు ఇవో పదిహేను తిథులు ఈ రెండు పదిహేను తిథుల్లో ఒకటి ఒకటి క్లబ్ అయిపోయి ఓసారి ఇరవై ఎనిమిది రోజులే వస్తాయి ఓసారి ఇరవై తొమ్మిది రోజులు వస్తాయి ఓ రోజు ఎలాగోలాగా లుప్తం అయిపోతాయి ఎక్కడ చోట క్లబ్ అయిపోతుంది ఇన్ని రోజులు పెట్టి ఈ అమావాస్య రోజున అమావాస్య నాడు ముప్పై రోజుగా పూర్తి చేసుకుంటాడు చేసుకుని అమావాస్య నాడు సాగనంపకుండా పోలి స్వర్గారోహణ నాడు చేస్తారు పాడ్యమినాడు ఏం చేస్తారు ఇట్లా తెల్లవారు జామునే అదే లాస్ట్ దీపం మన అరటి డిప్పలు దొరుకుతాయి కదా అరటి డిప్పకి చిన్న చిన్న హోల్స్ చేసి ఆ హోల్స్ చేయడం కూడా నా మా చిన్నప్పుడైతే నాకు తెలిసి ఈ మందు సీసాలు ఉండేవి చూడు బాటిల్స్ టానిక్సే బాటిల్స్ వాటికి మూతలు మూత కదా మూత ఇలా గుచ్చి ఇట్లా తిప్పితే ఆ డిప్ప కూడా వస్తుంది అందులో ఆవు నేతిలో ముంచిన ఒత్తిని అందులో వేసి వెలిగించి నీళ్లల్లో వదిలిపెడతారు అవును నీటిలో వదిలిపెడతారు దీపాలని వదిలిపెట్టి మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ కార్తీక దీపాలు పెట్టుకుంటామని అంతవరకు పోయి రమ్మని అమ్మవారిని దీపలక్ష్మిని లక్ష్మిని పెద్ద పూజా విధానంగా ఏం చెయ్యరు ఇంట్లో దీపం పెట్టుకోవటం ఇది పసుపు బొట్టు పెట్టి అరటి డిప్పలకి దొప్పల్లో దీపాలు పెడతారు ఈ గంగలోనూ అక్కడ కనపడుతుంటాయి మనకి నదీ తీరాల్లో గోదావరి నది తీరాల దీపాలు వెళుతూ కనిపిస్తాయి అరటి డబ్బాల్లో చేస్తారు ఇంత తట్టు మన రైతు బజార్లు నిండా అరటి డిప్పలు దొరుకుతున్నాయి ఇప్పుడు మనకి ఇక్కడ నీళ్లు లేవుగా ఏం చేస్తాం అందుకని మనం ఓ టబ్బులో పెడతాం దాని నియమం ఏమిటి అమావాస్యతో నాడు తెల్లవారుజామున దీపాలు కనిపించడం వెలుగు ఈ దీపాల వెలుగులో మన పితరులు ప్రయాణం చేస్తారు ఇలాంటి దీపం మనం ముందు పెట్టాం అది ఎప్పుడు నరక చతుర్దశి రోజున సరిగ్గా నెల క్రితం కదా దీపావళి అమావాస్యకి పెట్టామా అవును దీపావళి అమావాస్య తర్వాత అక్కడి నుంచి నెల రోజులు చేశాము చూడు అలాంటివే యమ దీపాలు ఇవి ఇప్పుడు మన కార్తీకంలో రెండు విశేషమైనవి చెప్తారు తారణం ఒకటి చాలా అద్భుతమైందని చెప్తారు తర్వాత ఇది ఈ వెళ్ళే దాన్ని చూసి దండం పెట్టుకోవటం మనమే చేయలేకపోయాం ఎవరో వేస్తారు దండం పెట్టుకోండి అది కూడా ఫలితాన్ని ఇస్తుంది ఈ పోలిని పంపించటము ఆ పోలిని పంపడం కాదు జ్యోతిని పంపటం ఈ పోలమ్మ కథ విశేషంగా చెప్తారనమాట కథ బాగుంటుంది పూర్వం ఒక నదీ తీరంలో ఒక రజక కుటుంబం ఉండేది చాకలి వాళ్ళ కుటుంబం ఐదుగురు కొడుకులు వాళ్ళకి అయితే వాళ్ళిద్దరు భార్యాభర్త బాగానే ఉండే వాళ్ళు ఈ ఐదుగురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారు ఆఖరి కోడలు పోలి ఈ ఆఖరి కోడలు ఏంటంటే అది ఇంటి దగ్గర ఒక దేవాలయానికి అనుబంధంగా ఉన్న రేవులో పనిచేసేది చిన్నప్పుడు ఆ పిల్ల అప్పుడు ఏంది పదేళ్లకే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కదా ఆ దేవాలయంలో వచ్చే కృష్ణారామ అన్నిటికీ స్పందించి పూజా పునస్కారం దానికి దీపం పెట్టుకోవటం వేళకి మరి ఉపవాసాలు ఉండటం గుళ్ళో దర్శనానికి వెళ్ళటము గుడి ప్రసాద స్వీకారం మాత్రమే చేసి ఉపవాసం చేయటము ఇలాంటి నియమాలు మంచి భక్తి కలిగిన పిల్ల ఎప్పుడైతే ఈ భక్తి కలిగిన పిల్ల వీళ్ళని ఇంటికి వచ్చిందో వాళ్ళ అత్తగారికి వేళ ఊళ్ళో కొంచెం భక్తురాలని పేరుంది పూజలు బాగా చేస్తుంది అని మంచి పేరుంది గంగమ్మో ఏదో దాని పేరు అయితే ఇంత పేరున్న అత్తగారు కోడలు వచ్చాక కోడలు భక్తి ఎక్కువైంది అత్తగారి భక్తి తగ్గిపోయింది కష్టంగా ఉండేది అందుకని ఈ కోడల్ని ఏమీ పూజ చేసుకొని ఇచ్చేది కాదు విపరీతంగా పనులు చెప్పేది తను గుళ్ళోకెళ్తూ పెద్ద కోడళ్ళని నలుగురిని వెంటేకి కానీ చిన్న రానిచ్చేది కాదు ఇంట్లో దానికి ఏదైనా కృష్ణారామ అనుకోవడానికి వీలు లేకుండా ఏది చేయనిచ్చేదే కాదు పని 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 పాలు తీయాలి వెన తీయాల తీయాలి తీయాలి అని వంద పనులు చెప్పేది ఊపిరాడని రకంగా చేసేది ఇవి ఎట్లా అంటే సంధ్య దీపం ఇట్లా ప్రదోష వేళ దీపం పెట్టాలి కార్తీకంలో సూర్యోదయానికి ముందు చేయాలి సూర్యోదయానికి ముందు ఇంట్లో నుంచి బయటకెళ్ళనిచ్చేది కాదు స్నానానికి పోనీలే సాయంకాలం దీపం పెట్టుకుందామంటే అన్ని చేతి నిండా పనులు ఇలాగే చేసేది అయితే ఇలా కొంతకాలం గడిచింది పిల్ల కొంచెం బాధగా ఉండేది కానీ అయినా కూడా అది ఏం చేసేది వాళ్ళ వాకిళ్లలో పత్తి చెట్లు ఉండేవి పత్తి కాయ కాయకొస్తే అత్తగారికి తెలిసిపోతుంది ఆ కాయ ఇట్లా విచ్చుతుంది కదా టై పగులుతుంది పగిలితే పత్తి ఇట్లా తెల్లగా మొక్కలాగా వస్తుంది అలాగ కొంచెం తీసి ఒత్తి చేసుకునేది దాంతో చేసుకునేది దీపం లేకపోతే అరిటినార అరటి నార తీసి అరటి చెట్ల దవ్వలాగితే నార వస్తుంది పువ్వులు కడతారు ఉంటుంది కదా ఆ నారని సన్నగా పేని అది ఒత్తులుగా వాడుకునేది ఏం చేసేది మజ్జిగ చేసి వానికి జిడ్డు వెన్న అంటుకుని ఉంటుంది కదా అలా అలాగ లాగితే గోళ్లలోయించి ఇంత కొంచెం కొంచెం వెన్న వస్తుంది ఆ వెన్న ఈ ఒత్తికి అంటించి ఆ జ్యోతి వెలిగించి దేవుడికి చూపించేది అప్పుడు ఏదో ఒక రూపంలో రోజు దీపం పెట్టేది పెట్టేది పెట్టుకునేది ఇలా ఒక నెల గడిచింది సరిగ్గా అమావాస్య నాడు ఏం చేసిందట అత్తగారు మరి అమావాస్య నాడు ఆఖరి రోజు కదా కోడళ్ళందరినీ తీసుకుని వెళ్ళిందట దీనికి ఒక వంద పనులు చెప్పింది వచ్చేసరికాలు ఎలా ఇల్లంతా మెత్తేసి చేసేసి పెట్టేసేయాలని వేయాలని చెప్పి పెట్టేసరికాలు ఈ అమ్మ ఏం చేసింది ఆ పూట అస్సలు సాగల పాపం ఈ పత్తికాయ ఒకటి కనపడితే ఆ పత్తితోటి ఇచ్చేసి ఆ ఒత్తి పెట్టుకుని దీపం వెలిగించి దండం పెట్టుకుందట అమావస్య నాటి తెల్లవారుచావు అమావాస్య వెళ్ళిపోయి పాడ్యం వచ్చేస్తాం అమావాస్య వెళ్ళిపోతుంది ఈ దీపం పెట్టేసరికల్లా ఏమైంది అప్పుడు దండం పెట్టుకుంది ఏంటంటే నేను ఈ నెల రోజులు ఎలాగోలాగా పెట్టాను ఈ ఆఖరి జ్యోతిని నీళ్ళల్లో వదిలే అవకాశం లేకుండా అయిపోయింది నాకు నాడు వదిలిపెట్టేది వదిలిపెడతా కానీ పోయారు వాళ్ళంతా నీళ్ళల్లో వెదరేందుకు నాకు అవకాశం లేకపోయింది అందుకని ఈ బాణలో పెడతానని నీళ్ల బాణలో ఆ దీపాన్ని పెట్టిందట అయితే సరిగ్గా ఏమైంది అప్పుడు కార్తీక దామోదరుడు ఆయన పైనుంచి చూస్తున్నాడు నిలబడి చూసి అబ్బో ఎన్నో ఉన్నాయి బా మొత్తం దేశం కింద భూమి నిండా దీపాలు తోరణాలు కనపడుతున్నాయి దీపాలన్నీ నడుస్తున్న దీపాలన్నిటినీ చూసి చూస్తున్నాడు చూస్తుంటే ఒక చో ఒక చోట ఇట్లా గుండ్రంగా తిరుగుతుందట దీపం బాను బాన్లో ఉంది కదా ఆయన ఈ దీపం ఏమిటని ఆసక్తిగా చూస్తే ఈ అమిత భక్తి కలిగిన ఈ చాకలి వాళ్ళ పిల్ల ఒక ఇరవై పద్దెనిమిది ఏళ్ళ పిల్ల కనపడింది ఆయన ఆయనకి ఈ పిల్ల నచ్చింది నచ్చి తన పార్షదులను పిలిచి సశరీరంగా ఈ పై అమ్మాయిని తీసుకురమ్మన్నాడు ఈ లోపల ఏమైంది తెల్లారిపోయింది పాడ్యం తెల్లారితే ఇంకేముంది వచ్చేస్తారు కదా వీళ్ళు అత్తగారు తోడుకోడళ్ళు అందరూ బయలుదేరారు ఇంటికి వస్తుంటే పైనుంచి ఒక విమానం దిగుతూ కనపడిందట రెక్కలున్నది చూశారు అమ్మో ఇంకేముంది బోరువాళ్ళ అత్తగారు బోళ్ళంత భక్తురాలు గంగమ్మ ఇన్ని రోజులు కోడళ్ళని వెంటేసుకుని నెల రోజులు దీపం పెట్టింది నెల రోజులు కార్తీక స్నానం చేసింది దానికోసమే వస్తుందంటే వీళ్ళ పక్క నుంచి ఆ విమానం ఎగురుకుంటూ పోయి పోలం వెళ్ళాం పోలి వాళ్ళ ఇంటి దగ్గర ఆగింది ఆక దిగి వచ్చినటువంటి విష్ణు పార్షదులు అమ్మాయిని రామ్మ నీకు విష్ణు సాహిత్యం లభించిందని దాన్ని ఎక్కించుకున్నారు ఎక్కించుకుంటే ఏమైంది అది పైకి లేచేసరికి అలా అత్తగారు కోడళ్ళు అందరూ పరిగెత్తుకొచ్చారు దీనికి స్వర్గం వచ్చేస్తుంది మనకు రావట్లేదని అయితే కాళ్ళు బయలుదేడేసుకుని ఒక కొసకి కూర్చుని ఉన్న ఈ పోలి కాళ్ళు పట్టేసుకుంది అత్తగారు ఆ అమ్మాయికి దేవుడు ఏవో కథలు తెలుసు కానీ ఈ స్వర్గాలు ఆరోహణలు తర్వాత విమానాలు వాటిలో కూర్చోటాలు దానికి ఏం తెలుసు అందరు పెద్ద మగవాళ్ళు ఉన్నారని సిగ్గుబడి ఒక్కసారి కూర్చుని కాళ్ళు వేలాడేసుకుని స్తంభ పక్కన కూర్చుంది ఆ వేలాడేసుకున్న కాళ్ళని పట్టేసుకుంది అత్తగారు అత్తగారి కోడలు పెద్దగా పెద్ద కోడలు పెద్ద కోడలు కాళ్ళని వర చిన్న కోడలు అలా వరుసగా ఒకళ్ళ కోడలు అక్కడ ఉప్పుచ్చుకుని మొత్తం ఐదుగురు ఐదుగురు కోడళ్ళు మీ తత్తగారు వేలాడుతూ ఉన్నారు పైన విమానం వెళ్ళిపోతుంది ఇంతలో ఈ విష్ణు పారిషదులో లోపల కూర్చున్న వాళ్ళు చూశారు ఎవరో వచ్చేస్తున్నారు వీళ్ళంతా సశరీరంగా తమతో పాటు స్వర్గారోహణ చేస్తున్నారని ఆయన యువతలకు వచ్చి ఆ అతగారిని చూసి కోడలిని దీపం కూడా పెట్టుకొని ఇవ్వలేదు నీకెందుకు స్వర్గం లభిస్తుంది నువ్వు ఏ అవకాశం ఇవ్వకపోయినా మానకండ కార్తీక దీపం పెట్టింది కాబట్టి ఈ అమ్మాయికే స్వర్గం నీకు స్వర్గారోహణం లేదని చెప్పేసి అడు చేతులు తగ్గొట్టేశాడు పెట్టి కొట్టేశాడు నలుగురు కోడళ్లతో సహా అత్తగారి భూమి మీద పడింది ఎక్కడో తలావ చోట పిట్టలాగా రాలి పడ్డారనమాట చెట్టు మించి రాలిన పళ్ళు తలావు పక్కకి పడ్డట్టు పడిపోయారు ఈ పోలిమ్మని మాత్రం స్వర్గానికి తీసుకెళ్ళిపోయారు ఈ స్వర్గారోహణ కథ చెప్తారు ఈ పోలెమ్మని తలుచుకుని అక్షింతలు వేసుకోమంటారు పసుపు కుంకం చల్లుతారు ఆవిడ కోసం అట్లా ఈ దీపానికి మనం ఎందుకని ఈ పాడ్యమి నాడు వదిలిపెడతారు అమావాస్య నాడు కూడా వదిలిపెట్టచ్చు కొన్ని ప్రాంతాల్లో చేస్తారు పోలిపాడ్యమి ఖచ్చితంగా పాడ్యమి ఘడియలు వచ్చాకే అమ్మాయిని పైకి తీసుకెళ్లారు కాబట్టి ఈ పోలం అని తలుచుకోవటం ఈ రోజునేమి ఉపవాసం ఉండరు ఎవరైనా ముత్తైదుకు బొట్టు పెట్టి ఏదైనా తాంబూలం ఇవ్వటం మంచిది పాడ్యమి దీపం పెట్టుకోవటం మార్గశిర శుద్ధ పాడ్యమి పోలిపాడ్యమి మన కార్తీక శుద్ధ పాడ్యమి లాగా ఇది పోలి పాడ్యమి బొట్టు పెట్టి ఎవరికైనా ముత్తైదుకి తాంబూలం ఇవ్వచ్చు రాజకులకి ఇస్తే మంచిదని చెప్తారు పిల్లలు మనకి స్త్రీ వాళ్ళు తాకళ్ళు కనపడతారు కదా మనకి మన పరిచయస్తులు ఎవరికైనా బుట్ పెట్టి తాంబూలం ఇచ్చి చీర రవ్వకాయ ఇవ్వచ్చు మీరు ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఏది ఇవ్వదలుచుకున్నా ఈ రోజున ఇస్తే కనుక విశేషమైన ఫలితం లభిస్తుంది ఆ స్వర్గారోహణ కథ వింటే మంచి అత్యద్భుతమైన ఫలితం లభిస్తుంది అంటారు నమస్తే నమస్తే జా